అన్న నమస్తే అన్న.
చాలా సూపర్ అన్న.
Thank you అన్న, thank you అన్న.
ఓం అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణస్య పూర్ణమాదాయాభ్యో నమో నమః. నమస్తే వాయః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసే.
సో మీరు వస్తున్నారని ఈయన తీసుకొచ్చినాం నేను నిన్న మీ ఆధ్వర్యంలో సెలబ్రిటీతో పునర్జన్మ కార్యక్రమానికి ఈయనకు మీరు గుండు కొట్టియబోతున్నారు, వారికి స్నానం చేపియబోతున్నారు.
ఓకే ఓకేనా అన్న అన్న అన్న
సో మీరు తెచ్చిన కొత్త బట్టలు కూడా సో వీరికి వేసి ఇప్పుడు ఎలా ఉన్నాడు, తర్వాత ఎలా ఉన్నాడు, ఒక్క గంట టైం ఇస్తే అంటే మార్పు ఎలా ఉంటుందో.
అన్న ఓకే ఉంటా అన్న.
అంటే మనం పట్టించుకుంటేనే ఈయన మనిషి, లేకపోతే వికారాబాద్ అని చెప్తున్నాడు.
అన్న వికారాబాద్ అన్న. ఓకే ఓకే
మనం పట్టించుకోకపోతే ఈయన లైఫ్ అక్కడికి ఎండ్ అయిపోతుంది అన్న.
ఎండిపోయింది.
రోడ్డు మీద అన్నం లేక చాయ్ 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 తాగి చాయ్ అలవాటు ఎక్కువ.
మానవ సేవ మానవ సేవ అన్న, కానీ ఖచ్చితంగా నువ్వు చేసే సేవకు ఆ భగవంతుడు తోడు ఉంటే ఇంతమందికి మీరు ఇంత మంచి కార్యక్రమం చేయడం కూడా మేమందరం కూడా మా తరపున, మా ఎన్ఎంఆర్ యూఎస్ఏ తరపున కూడా ఎప్పుడు మీకు తోడు ఉంటామన్న.
అన్న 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 thank you thank you.
ఎందుకంటే
గతం మర్చిపోయి రోడ్ల మీద వాళ్ళ ఫ్యామిలీస్ మర్చిపోయి పేరు ఊరు మర్చిపోయి తిరుగుతూ ఉన్నారు.
అన్న
ఇంకో ఈ వయసులో ఈ పెద్ద ఆయన ఏడువకు ఏడువకు పాపం పని కోసం హైదరాబాద్ కోలుకో రప్పించారంట.
అన్న ఏడవకే ఏడవకే అన్న,
ఈయన ఇప్పుడిప్పుడే కోలుకొని చెప్తున్నాడు. నేను పంపిస్తా పెద్దయ్య, పంపిస్తా.
నీ అడ్రస్ తెలుసుకొని పంపిస్తాంలే, ఏడవకే.
అన్నొచ్చిండు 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 సార్ తెలుసా? తెలియదా? సార్ పేరు మధు.
నీలం మధు ముదిరాజ్,
ఎలా ఉన్నారు అడగండి.
చాలా బాగున్నాం, మీరు డిస్టర్బ్ కావద్దు, మేమందరం ఉన్నాం నీకు
ఇంకా అది సరేనా? ధైర్యం చెప్తున్నా అన్న, నువ్వు టెన్షన్ పడి ఇబ్బంది పడి లైఫ్ని ఇలా ఉంచుకోవద్దు, మళ్ళీ కొత్త లైఫ్ కావాలి మనకి.
ఓం శ్రీదత్తేభ్యో నమో నమః. ఓం నమో ఆంధివే నమః పృథివ్యే సప్రజగోపాయ ఆతామింద్రం దేవగ్రే తదబ్రహ్మణ్యస్వేవ్యం బ్రాహ్మణో విద్యతో నవే వేద కదాచేంద్రియ దుర్వాంగ్రేదే. అభిషేక పూజార్థ పుణ్యఫల ప్రీత్యర్థేన తదాంగత్వేన శుద్ధోదక స్నానం సమర్పయామి. నమః దత్తేభ్యో నమో నమః. ఏషానః సర్వవిశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మే జుస్తాం దేవీం సర్వకామార్థసిద్ధయే.
నువ్వు మధు సార్ మంచిగా మా సార్కి సాయం చేస్తే నా దేవుడు మీకు మీ రాజకీయంలో బరోబర్ గెలుచుతాడని ఆ అల్లాకి నేను మొక్కుతా దేవునికి.
ఖచ్చితంగా. అల్లా దయ, భగవంతుని దయ గిరన్న మీద, మా మీద, మీ అందరి మీద కూడా ఉండాలి.
అవును సార్,
ఆ భగవంతుడు ఎప్పుడు మీకు తోడుగుంటాడు.
అవును సార్.
నేను కూడా గిరన్నకు కూడా ఎప్పుడు ఉంటా.
అల్
మీ ఆయన చేసే ఈ సాయంలో కూడా నేను కూడా తోడుగుంటా. ప్రతి నెలలో కూడా నేను ఆయనకు ఆర్థిక సాయం కూడా చేస్తాను.
Thank you అన్న, thank you.
అల్లా తుమాకు అలీకి తాకత్ దో సాబ్. అల్లా.
నీ కళ్ళు వస్తాయి యూసుఫ్ అన్న మాట ఇచ్చింది కదా, నీ కళ్ళు వచ్చేస్తాయి. కళ్ళు వచ్చినాక ఫస్ట్ అన్ననే చూడాలి నువ్వు, సరేనా?
అన్న సార్
ఖచ్చితంగా మేము మాట్లాడతాం, హాస్పిటల్లో మాట్లాడి మీకు న్యాయం జరిగేటట్టు చూస్తాను.
సరేనా? మంచిది.
అన్న
ఈ ఇలాంటి వాళ్ళు రోడ్ల మీద తిరిగారు, వాళ్ళ జీవితం వాళ్ళు బతకాలని ఉంది, సపోర్ట్ చేసే వాళ్ళు లేరు.
అన్న అన్న సపోర్ట్ చేసేటోళ్ళు కావాలి.
భోళా శంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వర. నీవే దిక్కయ్యా నీకై మొక్కెదా.
అవి కైసా హై, ఠీక్ హైనా?
ठीक है.
ఠీకే.
చూసారన్నా మార్పు? ఒకవేళ మనం పట్టించుకోకపోతే, మీరు ఇక్కడికి రాకపోతే ఈయన బతికేవాడు కాదు.
అన్న
మీరు వచ్చారు కాబట్టి ఆ ఆశీర్వాదం మీకు ఉండాలి. మీరు వచ్చిర్రు, గుండు కొట్టించారు కాబట్టి తీసుకో. మీరు వస్తున్నారంటే నేను తీసుకొచ్చిన, లేదంటే ఆయన అక్కడే ఉండేవాడు.
అన్న ఓకే.
నేను తీసుకురాకపోతే ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు.
అన్న
మదన్న వస్తుండు, ఈయనకి ఇలా పునర్జన్మ ఉందని ఖచ్చితంగా ఆ శివయ్య మీలో ఉన్నాడు, మాలో ఉన్నాడు, మిమ్మల్ని రప్పించిండు, ఈయనను బతికించిండు.
సెలబ్రిటీ పునర్జన్మ చేసి సెలబ్రిటీ తయారు చేసి
జుట్టు జుట్టు
చాలా చాలా ధన్యవాదాలు అన్న. మీ ఆధ్వర్యంలో ఒక మనిషిని పునర్జన్మ కల్పించి ఆయనకు పునర్జన్మ ఇచ్చారు.
तुम तुम्हारा नाम?
మధు, నీలం మధు.
Thank you.
అమ్మ నాన్నయ్యినవయ్యా.
అనాథ ఆశ్రమం నిర్వాహకులు గట్టు గిరి గారు సెలబ్రిటీతో పునర్జన్మ అని సోషల్ మీడియాలో అన్న మీ చేతుల మీద ఒక పునర్జన్మ ఇవ్వాలి, ఒక సెలబ్రిటీకి ఇవ్వాలని చెప్పి నాకు సోషల్ మీడియాలో పోస్ట్ చేసి నా కార్యకర్తలు, నా అభిమానులు అందరూ కూడా నా దాకా తీసుకొచ్చి మీరు కంపల్సరీ అక్కడికి వెళ్ళాలని అని చెప్పారు. ఖచ్చితంగా నాకు అది పోస్ట్ చేసి కూడా ఒక టూ డేస్ అవుతుంది. ఆ టూ డేస్లో కూడా నేను ఖచ్చితంగా వస్తా అని చెప్పిన వచ్చిన వచ్చినాక కూడా అన్న గాంధీ హాస్పిటల్ నుంచి ఈయనకు పునర్జన్మ ఇవ్వడానికి, ఎందుకంటే నేను రాకపోతే ఈయనకు పునర్జన్మ ఇవ్వలేని పరిస్థితి ఉంటుండే. ఖచ్చితంగా అన్న చేసిన సేవకు కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ పునర్జన్మలో కూడా మీరు చూడవచ్చు, గత నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు ఈయన ఎలా ఉండేనో చూడవచ్చు. ఈయనకు నా చేతుల మీదగానే ఈయనకు గుండు చేయించి, కటింగ్ చేయించి, కొత్త బట్టలు స్నానం చేయించి, కొత్త బట్టలు చేయించి ఒక సెలబ్రిటీగా తయారు చేసినాం. మనం వీళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడైనా ఈ సోషల్ మీడియా ద్వారా చూసినా కూడా ఆ సోషల్ మీడియాలో చూసి మీ కుటుంబ సభ్యులు వచ్చి ఈయనను తీసుకొని వెళ్ళి ఇలాంటి మానసిక వికలాంగులను కూడా మనం అందరం కూడా చూసుకోవాలి, మీ కుటుంబ సభ్యులు కూడా చూసుకోవాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా చాలామంది మానవతావాదులు ఉన్నారు. ఇలాంటి సేవ చేసేటోళ్ళకు కూడా మనం ఎప్పుడు తోడుగా ఉండాలి, సపోర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఏది ఏ కులం ఏ మతం తెలియదు కానీ అందరికీ ఒకటే మతం, మానవత్వం అనేది ఉంటుంది. ఆ మానవత్వాన్ని మించింది ఏది ఉండదు. ఆ పరమశివుడైనా, అల్లా అయినా, జీసస్ అయినా ఒకటే చెప్పిండు, అందరూ కూడా మానవత్వంగా ఉండండి, మానవత్వమే అన్నిటికీ మార్గం చూపిస్తుంది. మనం చేసే సేవ కూడా తిరిగి కూడా ఆ ప్రకృతి కూడా మనకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇలాంటి వ్యక్తులు మానసికంగా ఎక్కడైనా కనొస్తే, ఎక్కడైనా మన ప్రాంతంలో కనొస్తే కూడా అందరూ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఆ భగవంతుడు ఎప్పుడు మనకు తోడుగుంటాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా ఈ అనాథ ఆశ్రమం నడుపుతున్న గిరికి కూడా అందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా సపోర్ట్గా ఉండాలి. Thank you.
Thank you అన్న, సంతోషం అన్న.